అమ్మ బాగున్నారా? హాయ్, బాగున్నావా? ఓకే అమ్మా. స్కూల్ పోతున్నావా? ఎన్నో క్లాసు? ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నావా? హాయ్.
సాసా ప్రోగ్రామ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం సార్. స్వర్ణాంధ్ర swachhandhra కోసం
నమస్కారం. నమస్తే అమ్మా.
ప్రతి
మీ ఇల్లు అది? ఇంట్లో వాటర్ వదిలి పెడుతున్నారు ఇక్కడ? ఆ? బాత్రూమ్ వాటర్ వదిలేస్తారు. ఇప్పుడు దీనికి ఇంకా కొంచెం డౌన్ పెడితే బెటర్ కదా. ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేయాలి ఇది?
వీక్లీ ట్వైస్ చేస్తున్నాం. అంటే ఇంకా చెత్త అనేది ఏమి ఉండదు సార్. కవర్లు కానీ అలాంటివి ఏమైనా కొద్దిగా వస్తే మాత్రం అవి మాత్రం మనం చీపుర్లు.
అది క్లీన్ చేస్తాం. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేయాల్సి వస్తుంది?
అవును సార్, మనం వీక్లీ ట్వైస్ సార్. ఇంకా వీక్లీ ట్వైస్ క్లీన్ చేస్తాం సార్ మనం.
పైన
పైన సార్. ఇలా మనం ఇది సోక్ పిట్ సార్. ఇక్కడ ఇది డ్రైన్ కిందే సోక్ పిట్ ఉందని సార్.
1.2 మీటర్స్ డెప్త్లో ఉంది.
డెప్త్ 4 ఫీట్ డెప్త్లో సోక్ పిట్ ఉంటుంది సార్ ఇక్కడ.